న్యూ ఇయర్ వేళ ఏపీలో విందు రాజకీయాలు గుప్పుమంటున్నాయి. అధికార వైసీపీ నుంచి టికెట్ ఆశిస్తున్న నేతలు, సన్నిహితులు, మద్దతుదారులు క్యాడర్తో ఆత్మీయ సమావేశాలు, విందులు ఏర్పాటు చేశారు. తమ బలాన్ని అధిష్టానానికి చూపించే ప్రయత్నం చేశారు.
కొత్త ఏడాది తొలి రోజు కిర్లంపూడి రాజకీయాలు ఆసక్తి రేపాయి. ముద్రగడ పద్మనాభం వైసీపీలో చేరబోతున్నారని కొద్ది రోజులుగా ప్రచారం సాగుతోంది. దీనికి కొనసాగింపుగా ముద్రగడ పద్మనాభం ఏర్పాటు చేసిన న్యూ ఇయర్ ఆత్మీయ కలయికకు ముద్రగడ అభిమానులు, అనుచరులు, కాపు నేతలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఆత్మీయ కలయికకొచ్చిన వారిని ముద్రగడతో పాటు ఆయన తనయుడు ఆప్యాయంగా పలకరించారు. గతేడాది ముద్రగడ పద్మనాభం జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. దీంతో ముద్రగడ పద్మనాభం వైసీపీలో చేరతారంటూ ఊహాగానాలు వినిపించాయి. దాంతోపాటు సీఎం వైఎస్ జగన్ను పలు అంశాల్లో అభినందిస్తూ ముద్రగడ పలు లేఖలు రాశారు. దీంతో ఇక ముద్రగడ వైసీపీలోకి రీఎంట్రీ ఇవ్వడం ఖాయమనే ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో అనుచరులతో ఏర్పాటు చేసిన ఆత్మీయ కలయిక ఆ ప్రచారానికి బలం చేకూరుస్తోంది. మరోవైపు ముద్రగడ కుటుంబం నుంచి ఎవరు పోటీ చేసినా గెలిపించి తీరుతామంటున్నారు ఆయన అనుచరులు.
ఆయనతో మేము గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా పద్మనాభం గారు వెంటే నడుస్తున్నాం. ఈవేళ పద్మనాభం గారు ఏ నిర్ణయం తీసుకున్నా సరే మేమందరం కూడా ఆయన నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. అలాగే ఈవేళ ఆయన కుటుంబంలో ఆయనకైనా వాళ్ళ అబ్బాయిని కూడా రాజకీయ ప్రవేశం చేసి ఈవేళ మాకు పిఠాపురం నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో ఆ కుటుంబంలో ఎవరొచ్చినా మేము నెగ్గించి తీరుతామని.
మరోవైపు ప్రత్తిపాడు వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే వరుపుల సుబ్బారావు కూడా న్యూ ఇయర్ వేళ అనుచరులు, ఆత్మీయులతో విందు భేటీ నిర్వహించారు. ప్రస్తుత ఎమ్మెల్యే పర్వత్ ప్రసాద్ వ్యవహారంపై అధిష్టానానికి అనేక ఫిర్యాదులు వెళ్లాయని, తనకు టికెట్ కేటాయిస్తే గెలిచి తీరుతానంటున్నారు వరుపుల సుబ్బారావు.
ఈవేళ నిజంగా నూతన సంవత్సర వేడుకల్లో కూడా నేను ఎప్పుడు ఊహించలేదు ఇంత జనాభా వస్తారు, ఇంతమంది వస్తారని చెప్పేసి. స్థానిక శాసనసభ్యులు బెదిరించి బెదిరింపులు కూడా లెక్క చేయకుండా మీరెవరూ ఎక్కడికి వెళ్ళడానికి వెళ్ళలేదు, నా దగ్గరికి రండి, నా దగ్గర తినండి తప్పించి ఇక్కడ నుంచి పోండి అని చెప్పి చెప్పినప్పుడు కూడా చాలామంది ప్రజాప్రతినిధులు, ప్రజలందరూ కూడా చాలా బ్రహ్మాండంగా కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు.
అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తోన్న నేపథ్యంలో టికెట్ల కేటాయింపును ముమ్మరం చేసింది వైసీపీ అధిష్టానం. ఈ క్రమంలో పలువురు ఆశావాహులు తమ బలాన్ని, బలగాన్ని చూపించుకునేందుకు పోటాపోటీగా ఆత్మీయ సమావేశాలు, విందు రాజకీయాలు ఏర్పాటు చేస్తున్నారు. మరి వీటిని అధిష్టానం ఎంతవరకు పరిగణలోకి తీసుకుంటుందో చూడాలి.